Food and Fun Tales-కి స్వాగతం అండి. ఈరోజు మంచి ఔషధ గుణాలున్న మునగాకుతో కారప్పొడి చేస్తున్నానండి. మునగాకు కోసుకొచ్చి కడిగి శుభ్రం చేసి ఆరపెట్టేసి ఇప్పుడు వాటిని చక్కగా బాండీలో వేయించేసుకొని పక్కన పెట్టుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా ఒక 4-5 రెబ్బలు కరివేపాకు కూడా కడిగి ఆరబెట్టేసి ఇప్పుడు బాండీలో వేయించేసుకొని అది కూడా తీసి పక్కన పెట్టేసి ఒక్క బొట్టు నూనె వేసి దాంట్లో వేరుశెనగ గుండ్లు వేయించేసుకొని ఎరడాలుగా, తర్వాత పచ్చిశనగపప్పు, ఛాయమినపప్పు, నువ్వులు, అలాగే అవిసె గింజలు ఇవన్నీ ఒక్కొక్కటిగా అలా కొంచెం కొంచెం వేయించుకుంటూ ఎండుమిరపకాయలు అన్నీ వేయించేసి ధనియాలు ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవడం, వేయించుకొని పక్కన పెట్టుకోవడం. అన్నీ వేయించేసిన తర్వాత జీలకర్ర అన్నీ వేసేసి ఇప్పుడు మనం ఈ మిశ్రమం అంతా కలిపేసుకొని మనము కారపొడి చేసుకుంటామండి. కానీ ఈ మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎముకల బలానికి, మోకాళ్ళ నొప్పులకి, అన్ని రోగాలకి నివారణ అనమాట. మునగాకు దొరికితే మాత్రం వదలొద్దండి. చక్కగా అన్నీ కారప్పొడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మనము వేయించేసుకున్నదంతా చింతపండు కొంచెం వేసేసుకొని దాంట్లోనే ఉప్పు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి పొడంతా మిక్సీ పట్టేసుకోవడం అండి. ఉప్పు వేసి చాలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దాన్ని స్టోర్ చేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అసలు చాలా బాగుంటుందన్నమాట. ఇది మనకి 15 రోజులు 20 రోజులు కూడా నిలవ ఉంటుంది, ఏమీ పాడవదు. ఒక్కసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, అందరికీ తెలుసు.